హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో రెసిపీ మిరియాలు రసం అండి. ఈ మిరియాల రసం సీజన్ మారుతున్నప్పుడు మనకి ఎక్కువగా వైరల్ ఫీవర్స్, కోల్డ్, కాఫ్ ఉంటుంది కదండి. అటువంటి టైంలో ఈ మిరియాల రసం మనకి మంచి రెమెడీగా పనిచేస్తుంది. మనం ఈ మిరియాల చారుని నార్మల్గా ఇంట్లో తినాలనుకున్నప్పుడు ఒక రకంగా, ఈ సీజన్ వైజ్ ఫీవర్ కానీ కోల్డ్ కానీ అటాక్ అయినప్పుడు ఒక రకంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను సీజన్ వైజ్ వైరల్ ఫీవర్లు అటాక్ అయినప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇందుకోసం కడాయి పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు శనగపప్పు, అలాగే ఒక 4 స్పూన్ల వరకు కందిపప్పు వేసుకొని కాస్త వేయించుకోవాలండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు మిరియాలు, 2 స్పూన్ల వరకు జీలకర్ర, అలాగే ఒక కొద్దిగా రాతి పువ్వు, ఒక మరాఠీ మొగ్గ, ఒక కప్పు నిండా ఎండు కరివేపాకు వేసుకొని వీటిని బాగా దోరగా వేయించుకోవాలండి. ఇవి దోరగా వేగంగానే మంచి స్మెల్ వస్తుంది. అంతవరకు వేయించుకొని వీటిని తీసి బాగా చల్లార్చుకోవాలి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని శుభ్రంగా కడుక్కొని గోరువెచ్చటి వాటర్ని యాడ్ చేసుకొని బాగా నానబెట్టుకోవాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని బాగా మెత్తటి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మెత్తటి పౌడర్ లాగా చేసుకుంటేనే రసం చిక్కగా ఉండి బాగా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ మనకి కాస్త బరగ్గా అనిపించినా కూడా జల్లించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా బాగా మెత్తని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక 2 స్పూన్ల వరకు గిన్నెలోకి వేసుకుందామండి. మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి చింతపండుని, అది కూడా ఇలా జ్యూస్ లాగా చేసుకుని ఇందులోకి యాడ్ చేసుకుందాము. మన ఇంట్లో ఎవరైనా పెప్పర్ ఫ్లేవర్ ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు ఉంటే ఈ పౌడర్ కాస్త తగ్గించుకొని ఇందులోకి కొద్దిగా కారం పొడిని యాడ్ చేసుకోవచ్చండి. కారం పొడి యాడ్ చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, కాస్త బెల్లం కూడా యాడ్ చేసుకుని బాగా నీట్గా కలుపుకొని ఇందులోకి అవసరమైనంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మనం పౌడర్ తక్కువగా యాడ్ చేసుకున్నాం కదండి, మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న rasam పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ rasam పొడి మన దగ్గర లేకపోతే ఇందులోకి కాస్త ధనియాల పొడి కానీ లేకపోతే ధనియాలు కానీ వేయించుకునేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రసాన్ని రెడీ చేసుకున్నాం కదండి, పోపు వేసుకుందాం. పోపు కోసం ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని మనకి పొట్టుతో పాటే తెల్లవాయలను అవి పేలకుండా కాస్తగా నలుచుకొని అందులోకి వేసుకోవాలండి. ఈ తెల్లవాయలు బాగా వేగాల్సిన అవసరం లేదు, లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా లైట్గా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న రసాన్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఒకవేళ మనకి ఈ చిన్నుల్లిపాయ ఆయిల్లో వేయించుకోవడం ఇష్టం లేకపోతే rasam డైరెక్ట్గా రసంలో కూడా వేసుకుని ఉడికించుకోవచ్చు. మనం rasam యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేకపోతే పౌడర్ ఉంటలు కట్టే ఛాన్స్ ఉంది. ఇక్కడ గమనించారా, పైన rasam ఉడుకుతున్నప్పుడు పైన తేట ఉంది అంటే మనం అన్ని ఉడికించుకోకుండా డ్రై ఇంగ్రీడియంట్స్ వేసాం కదండి, అది ఉడకటానికి కాస్త టైం పడుతుంది. rasam పైన ఆ తేట నురుగు పోతే మనకి rasam పర్ఫెక్ట్గా ఉడికినట్టు. చూడండి, ఇక్కడ మొత్తం ఆ నురుగు కానీ ఆ తేట కానీ తగ్గిపోయింది. మధ్యలో అప్పుడప్పుడు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. rasam బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుంటే ఎంతో టేస్ట్ అయినా మన మిరియాల rasam రెడీ అయిపోతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఒక 10-15 రోజుల వరకు వాడుకోవచ్చండి. ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఇప్పుడు సీజన్ మారుతుంది కదండి, ఎక్కువగా వైరల్ ఫీవర్స్, కోల్డ్ వస్తుంది. అటువంటి టైంలో ఒక 2 పూటల ఈ మిరియాల rasam తీసుకున్నామంటే ఆల్ సెట్, సూపర్గా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.